సిబిఎన్ గారు అదేవిధంగా ఆయన కుమారుడు ఈరోజు దావోస్కి వెళ్ళారు. ఆయనతో పాటు మంత్రి టీజీ భరత్ అనుకుంటా, ఆయన కూడా వెళ్ళాడు. వీళ్ళు దావోస్కి వెళ్ళింది దేనికి? ఫస్ట్ ప్రశ్న, దావోస్కి ఎందుకు వెళ్తారు? ప్రతి ఒక్కరు కూడా పెట్టుబడుల్ని ఆకర్షించడానికి, పెట్టుబడులు మా ఆంధ్రాలో పెట్టండి అని చెప్పేసి అందరిని కూడా అట్రాక్ట్ చేయడానికి దావోస్కి వెళ్ళి అక్కడేదో కూడా హడావిడి చేస్తూ ఉంటారు. కానీ మన సిబిఎన్ గారు అదేవిధంగా ఆయన కుమారుడు నారా లోకేష్ నాయుడు గారు దావోస్కి వెళ్ళి అక్కడ యూరప్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళతో మీటింగ్ పెట్టుకొని రాజకీయాల గురించి మాట్లాడుతున్నారు. రాజకీయాలు మాట్లాడుతున్నారు. అటు నారా లోకేష్ నాయుడు గారు, అదేవిధంగా టీజీ భరత్ గారు, అదేవిధంగా సిబిఎన్ గారు రాజకీయాల గురించి మాట్లాడడానికి ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలా? స్పెషల్ ఫ్లైట్లు, దావోస్ అని చెప్పేసి పెద్ద హడావిడి. రాజకీయాలు మాట్లాడడానికి అంత దూరం అవసరం లేదు కదా. మరి ఎందుకు అక్కడికి వెళ్ళి ఆ మీటింగ్లో అందరినీ ఎన్ఆర్ఐలు అందరూ కూడా ముందర పెట్టుకుని రాజకీయాలు మాట్లాడుతున్నారో మనకైతే అర్థం కావడం. First point. Second point, అక్కడికి వెళ్ళి ఆయన టీజీ భరత్ ఇప్పుడు కూటమి మంత్రి, ఆయన అంటాడు నారా లోకేష్ నాయుడు గారు ఫ్యూచర్ CM, ఆయన Stanford యూనివర్సిటీలో చదివినటువంటి వ్యక్తి, మిగతా వాళ్ళంతా కూడా 10th కూడా పాస్ అవ్వలేదు, అటువంటి నాయకుల్ని చీఫ్ మినిస్టర్గా మేము ఊహించుకోలేము అని చెప్పేసి మాట్లాడుతూ నారా లోకేష్ నాయుడు గారిని కొంచెం ఆకాశానికి ఎత్తుతూ మాట్లాడడం కూడా జరిగింది. అంటే నారా లోకేష్ నాయుడు గారు Stanford యూనివర్సిటీలో చదివాడు కాబట్టి ఆయన ఫ్యూచర్ CM, అంటే మిగతా వాళ్ళు చదువుకోలేదనే సార్. అంటే ఇప్పుడు మా డిప్యూటీ CM Pawan Kalyan గారు ఏమీ చదువుకోలేదు, ఆయనకు CM అయ్యే అర్హత లేదని చెప్పేసి మాట్లాడుతున్నాడా? ఇక్కడ స్టేట్లోనేమో తెలుగు తమ్ముళ్ళు తెగ ట్వీట్లు చేసుకుంటున్నారు, ప్రెస్ మీట్ల ముందు భలే భలే మాట్లాడుతున్నారు. నారా లోకేష్ నాయుడు గారిని డిప్యూటీ CM చేయండి, డిప్యూటీ CM చేయండి, ఆయన డిప్యూటీ CM కావడానికి అన్ని అర్హతలు కూడా ఉన్నాయి, పార్టీ కోసం చాలా కష్టపడ్డాడు, ఆయనకి డిప్యూటీ పదవి ఇవ్వడంలో ఎటువంటి తప్పు లేదని చెప్పేసి వీళ్ళు మాట్లాడుతున్నారు. ఇంకోవైపు జనసేన పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు ఆ నారా లోకేష్ నాయుడు గారికి డిప్యూటీ CM ఎలా ఇస్తారని చెప్పేసి వాళ్ళంతా కూడా ప్రశ్నిస్తున్నారు. మా వల్ల మీరు గెలవడం జరిగిందని చెప్పేసి వీళ్ళు జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు, టీడీపీ వాళ్ళేమో మేమే లేకపోతే మీ నాయకుడు గెలిచేవాడే కదని చెప్పేసి వాళ్ళు నా సామిరంగా గత 2 రోజుల నుంచి సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో అన్నీ కూడా ఇదే గోల. ఇప్పుడు దావోస్కి వెళ్ళి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ నాయుడు గారు కూడా ఇవే మాట్లాడుకుంటున్నారు. వాళ్ళ మంత్రుల ద్వారా వీళ్ళే మాట్లాడిస్తున్నారు. ఒకసారి టీజీ భరత్ గారు మాట్లాడుతుంటే మాటలు మీరందరూ కూడా వినొచ్చు. ఎందుకంటే కూటమి మంత్రి ఆయన ఆ విధంగా మాట్లాడడం ఎంతవరకు సబబో మనకైతే అర్థం కావడం లేదు.
యూత్ లీడర్ మా నారా లోకేష్ గారు, హైలీ ఎడ్యుకేటెడ్, 175 ఎమ్మెల్యేలు, 25 ఎంపీలు, ఆ రాజ్యసభ ఎంపీలలో Stanford నుంచి చదివిన వాళ్ళు ఎవరు లేరండి. So very highly educated. So he knows what to do, when to do everything. So perfect blend ఉంది మాకు, ఇట్లా సీనియరు, ఇట్లా junior. We have a అంటే లాంగ్ టర్మ్ విజన్, ఒక ఆలోచన చేస్తే ఫ్యూచర్ ఆఫ్ తెలుగుదేశం పార్టీకి ఉంది అని చెప్పేదానికి ఒక క్లారిటీ ఉందన్నమాట మా పార్టీలో. అండ్ నచ్చినా నచ్చకపోయినా ఎవరికైనా ఫ్యూచర్ is లోకేశ్ గారు. అండ్ కాబోయే ముఖ్యమంత్రి కూడా మన లోకేశ్ గారు ఫ్యూచర్లో. అలాగే మన రామ్మోహన్ నాయుడు.
మరి దీన్ని జనసేన పార్టీ నాయకులు ఏ విధంగా స్పందిస్తారో దీని గురించి మనకైతే అర్థం కావడం లేదు. నిన్న ఈరోజు కిరణ్ రాయల్ అనేసి జనసేన పార్టీకి సంబంధించిన ఒక నాయకుడు, ఆయన ఇంకా ఏదో పెద్ద పెద్ద మాట మాట్లాడుతున్నాడు. ఎందుకో మా పవన్ కళ్యాణ్ గారు చీఫ్ మినిస్టర్ అవడానికి మీకు ఎవరు కూడా ఇష్టం లేదా, మాకు ఉంటుంది మా నాయకుడు CM అవ్వాలనేసి. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా వాళ్ళ నాయకుడు నారా లోకేష్ నాయుడు గారు డిప్యూటీ CM CM అవ్వాలని చెప్పేసి వాళ్ళకు కూడా ఆశ ఉండొచ్చు, ఆశ ఉండడంలో ఎటువంటి తప్పు లేదు అని చెప్పేసి ఆయన ఏదో సెటరికల్గా కూడా మాట్లాడడం కూడా జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు గురించి, అదేవిధంగా రాష్ట్రంలో అమలు చేసి ఉంటే సంక్షేమ పథకాల గురించి, అభివృద్ధి గురించి ఎవరు కూడా మాట్లాడడం లే. ఇప్పుడు కూటమి నాయకులంతా కూడా మా నారా లోకేష్ నాయుడు గారు డిప్యూటీ CM CM అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. దాన్ని కౌంటర్ ఇచ్చుకుంటూ జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలంతా కూడా వాళ్ళకి కౌంటర్ ఇచ్చుకుంటూ పోతున్నారు. ఇవే నడుస్తున్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఇవన్నీ కూడా డైవర్షన్ పాలిటిక్స్ అని చెప్పేసి మనం సింపుల్గా అర్థం చేసుకోవచ్చేమో.